దాదాపు పద్నాలుగు వందల కోట్ల రూపాయలతో ఈ దేశంలో ఐఏఎస్ అకాడమీ ముసోరి తర్వాత దేశంలోనే అతి ప్రతిష్టాత్మకమైనటువంటి కస్టమ్స్ ట్రైనింగ్ అకాడమీని ప్రపంచ ప్రమాణాలతో ఇక్కడ నిర్మాణం చేయడం జరిగింది. ముందుగా ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ప్రజల తరపున ఈ దేశంలో మారుమూల ప్రాంతమైనటువంటి సత్యసాయి జిల్లాలో ఏర్పాటు చేసినటువంటి ప్రధానమంత్రి గారికి, ఆర్థిక శాఖ మంత్రి గారికి రాష్ట్ర ప్రజల తరపున ఆంధ్రప్రదేశ్ భారతీయ జనతా పార్టీ ధన్యవాదాలు తెలియజేస్తుంది. ఈరోజు ప్రధానమంత్రి గారి పర్యటన సంబంధించి పార్టీ వైపు నుంచి జిల్లా అధ్యక్షులు శేఖర్ గారు, ఇతర సుదర్శన్ గారు, పార్థసారథి గారు, ఇతర నేతలతో కలిసి ఈరోజు చంటి గారు పరిశీలించడం జరిగింది. ప్రధానమంత్రి గారి పర్యటన సంబంధించి పెద్ద ఎత్తున పార్టీ వైపు నుంచి కూడా కార్యకర్తలు, నాయకులు కూడా రావడం జరుగుతుంది. పార్టీ రాష్ట్ర అధ్యక్షురాలు పురంధరేశ్వరి గారు, పార్టీకి సంబంధించిన ఇతర ముఖ్య నేతలు కూడా వారి స్వాగత కార్యక్రమంలో పాల్గొనడం జరుగుతుంది. ఈ రాష్ట్రంలో అభివృద్ధికి సంబంధించినటువంటి విషయంలో ఈరోజు ఈ నిర్మాణం జరుగుతున్నటువంటి ఒక నేషన్కు దేశంలోనే కాదు ప్రపంచంలోనే ఒక గ్రీన్ ఫీల్డ్ ఇన్స్టిట్యూట్గా ఇది చరిత్రకెక్కింది. ఖచ్చితంగా ప్రత్యక్షంగా పరోక్షంగా దాదాపు ఐదు వేల మందికి ఉపాధి కల్పించేటువంటి ఒక సంస్థ ఇది. ఈ చుట్టుపక్కల ప్రాంతాల్లో అనేక మందికి ఉపాధి కల్పనకు ఉపయోగపడుతుంది. ప్రత్యేకంగా ఒక రైల్వే లైన్ కూడా ఇక్కడికి భారత ప్రభుత్వం ఈ మధ్యనే సర్వే ప్రారంభించింది. ఆంధ్రప్రదేశ్ పట్ల భారత ప్రభుత్వానికి ఉన్నటువంటి చిత్తశుద్ధికి ఇది ఒక నిదర్శనం. ఆ ప్రధానమంత్రి గారి పర్యటన విజయవంతం చేయాలని చెప్పి కోరుతూ ప్రధానమంత్రికి ఇంత పెద్ద సంస్థను ఇక్కడ ఇచ్చినందుకు మరింత ఈ ప్రాంత అభివృద్ధికి సంబంధించిన విషయాల్లో కూడా ఒక విజ్ఞాపన పత్రాన్ని కూడా ప్రధానమంత్రి గారికి ఇవ్వడం జరుగుతుంది. అదే సందర్భంలో ధన్యవాదాలు కూడా తెలియజేయడం జరుగుతుంది.